అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU channel కి స్వాగతం.
కారంపూడి మండలం ఓపిచెర్ల గ్రామ నూతన సర్పంచ్గా పదవి చేపట్టిన గంగానపల్లి పుష్పలత వెంకట శివరాంలకు కారంపూడి జనసేన మండల అధ్యక్షుడు కృష్ణబాబు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కృష్ణబాబు మాట్లాడుతూ రానున్న రోజులు కూటమి ప్రభుత్వం అభివృద్ధికి ముందంజలో నడవాలని, ఈ విజయం మనందరి విజయమని ఆయన తెలిపారు.
రెడ్డి గారు మన బ్రిటిష్ పరిపాలన చూసాం, జుట్టుగాడి పనిచేసినట్టుగా. ఎందుకంటే మీ అందరూ పనివాని మీ అందరూ, ఎందుకంటే ఒక రకంగా మీ అందరూ దేవుళ్ళు సమానం ఇవాళ రాష్ట్రానికి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కాదు, ఈ స్టేజ్ మీద ఉన్న కాదు, మీరు మొత్తానికి రాష్ట్రంలో ప్రతి గ్రామానికి దయచేసి మనకు ఉన్న తక్కువ నీళ్ళతోటే మన పెద్దలు అన్ని గ్రామాలని మేలు చేసే విధంగా చేస్తున్నారు. కాబట్టి పెద్దలు మన సభాధ్యక్షులు పల్లయ్య గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు అంజయ్య గారికి, అదేవిధంగా మన నూతన అధ్యక్షులు అయినటువంటి శివరావు గారికి, ఎందుకంటే స్వచ్ఛందంగా ఆయన చిన్నతనం నుంచి వాళ్ళ నాన్నగారి నుంచి కూడా సేవ దృక్పథంతో పైకి వచ్చినటువంటి నాయకుడు మన శివరావు గారు. అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళకి అండదండగా ఉండి, ఎందుకంటే తక్కువ బడ్జెట్ తోటే ఎందుకంటే వాళ్ళు వాస్తవం చదువుతున్నాం, ఎస్పేట రోడ్డు ఆ సైడ్ డ్రైనేజ్ కట్టింది మనమే. ఇవాళ వాస్తవంగా మన ఊళ్ళో ఏంటి వచ్చేటువంటి యాభై మూలం రాని మూలనే తక్షణమే మన పంచాయతీలో దాన్ని నిర్ణయం తీసుకొని కాలువలో ఉన్నటువంటి వాటర్ వేసుకుపోసి నడుము పెంచి కాలువ నీళ్ళు పోయే విధంగా చేయాలి. ఇంకా ఎన్ని పనులు చేయడానికి మంచి మంచి పనులు చేయాలి. మీరు గ్రామంలో ప్రతి ఒక్కరు సాధించాలి. ఈ కూటమి అనేది కలిసికట్టుగా ఉండి ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందంగా ఉండి మన కమిటీ వారికి పెద్దలందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా కాలం ఉంది, ఎవరు మనసు మధ్య లోన్ కావచ్చు, మన నాయకులు అదే చెబుతున్నారు. ప్రతి ఒక్కరికి న్యాయంగా ఎస్టీ ఎస్సీ బీసీ మైనారిటీ సోదరులకి మిమ్మల్ని గుండెలో చూస్తేనే మన దూరని ప్రమాణం చేయగలుగుతున్నారు. ఎందుకంటే చిరునవ్వు అసలు మనకి ఎట్లా నుంచి మనకు ఆగ కూడా కాదు. ఎందుకంటే ఆయన కలుసుమైన మనిషి, ఒక వైట్ పేపర్తో ఆయన దగ్గర కోమతాలు లేరు. అందుకని వాళ్ళందరూ ఆశిస్తోటి రానున్న భవిష్యత్తులో మన మాచర్ల నియోజకవర్గంలో ఒప్పించేల గ్రామంలో సువర్ణ సుందరంగా తీర్చిదిద్దే విధంగా మన నాయకులను కృషి చేస్తారు. మీ అందరూ ఆశీర్వాదం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.